మనకు వచ్చిన టీ
నీ ఆర్డర్ ఇంక వచ్చేసి.
అన్న టీ వచ్చేసింది ఇప్పుడు.
చెయ్యి చూసుకున్నప్పుడల్లా జిలేబీ గుర్తొస్తుందేమో, చెయ్యి చూసుకున్నప్పుడల్లా జిలేబీ గుర్తొస్తుందేమో.
ఏమన్నాడు అయితే
అమ్మ జిలేబీ పెట్టుకుంటున్నా. ఆగు, మనందరం టీ తాగే వాసనకి మీ అమ్మ లేచి డికాషన్ డికాషన్.
నీకేం డికాషన్ కావాలా? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Bujji from Chennai. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's go. తగ్గేదేలే. చూడండి, వాతావరణం చల్లగా ఉంది. సో అండి, ఇప్పుడు వచ్చేసి మేము వచ్చి నాష్టా చేస్తున్నాం అనమాట. ఇవాళ పిల్లలు ఇంటికాడే ఉన్నారు కదా, అందుకని సాంబారు, పప్పు పప్పు ఇంకా దోశ అయితే తింటుండ్రు అనమాట పిల్లలు. నేను కూడా పప్పు దోశ, ఇది ఎర్ర చట్నీ ఒకటి ఉంటే కారం చట్నీ తింటున్నా. ఇంకా ఇంకా దోశలు అయితే పోస్తుంది. టైం చూస్తే చెప్పు, ఏం తింటావు నువ్వు?
పప్పు దోశ.
పప్పు దోశ బాగుందా నీకురా? సో పప్పు దోశ అనండి మాట మాట మేము తినేది పప్పు దోశ. అది ఒక చట్నీ ఒకటి ఉంది ఎర్రది. చూడండి పప్పు ఎంత ఉంది ఇంకా.
ఓకేనండి, మొన్నైతే దోశ పిండి ఇడ్లీ పిండి అయితే ఇంట్లోనే గ్రైండర్లోనే మిక్సీలోనే చేసిన కదా. ఇడ్లీ పిండి అయితే అయిపోయిందనమాట. ఇంకా దోశ పిండి అయితే మిగిలిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి ఎత్తుకొని పోంగా మళ్ళీ ఇంటికి వచ్చి తినంగా మళ్ళీ మరుసటి రోజుకి కూడా ఉన్నది. అందుకని చెప్పి ఇంక ఈరోజు పిల్లలకి ఇంటికాడ ఉంటారు కాబట్టి దోశ అయితే చేస్తున్నా. పప్పు ఉన్నది నైట్ చేసిన పప్పు, పప్పుకు కూడా దోశ పప్పు అయితే బాగుంటుందని చెప్పి ఇంకా చట్నీ ఏం చేయకుండా ఇంకా ఆ దోశలలోకి పప్పు అయితే వేసి ఇచ్చిన, అందరు తింటున్నారు అనమాట. ఇంకా పిండి కూడా అయిపోవచ్చింది, ఇప్పటికే సరిపోతుంది. ఇంకా పొద్దున్న టిఫిన్ అయితే పప్పు దోశ, మిగిలిపోయిన పిండితో పప్పు దోశ అయితే మా ఇంట్లోకి ఈ రోజుకి అయితే సరిపోతుంది పూటకి. ఇంకా మధ్యాహ్నానికి ఏం చేయాలో ఆలోచించాలన్నమాట.
ఆఫ్ చేసిన లైట్లో టీవీ కూడా ఆఫ్ చేసి అది దాంట్లో ఆపు ఇంకా టీవీ రిమోట్లో. సో ఇప్పుడైతే మేము మార్కెట్కి వెళ్తున్నాం అనమాట. మా అమ్మ మామిడికాయలు తీసి పెట్టిందంట. సో లైట్లు తాళం వేసేసి మేమైతే బయలుదేరి వెళ్తున్నాం. లైట్లు ఆపేసింది రిబ్కా. దేనికి మార్కెట్కి? దేనికి మార్కెట్?
మా ఇంటికాయలు మార్కెట్ మీ అమ్మ తీసి పెట్టింది.
ఏడుంది?
పొద్దున్న నిన్న బొమ్మ అన్నది టైం లేక పోలా. పొద్దున్న పోతా చెప్పిపోయింది, తర్వాత రండి మా ఇంటికాయలు ఉన్నాయి తీసి పెట్టి ఇంకా అయిపోతాయి మా ఇంటికాయలు సీజన్.
సో మా అమ్మ మామిడికాయలు తీసి పెట్టిందంట మార్కెట్లో. అయితే ఇంక మేము పోయి బయలుదేరిపోయి తీసుకురావాలి. ఇప్పుడు మేమైతే మార్కెట్కి అయితే బయలుదేరుతున్నాం. గాయస్ ఇప్పుడు వచ్చేసి మేము అయితే మామిడికాయలు తీసుకొని వచ్చినాము. నిన్న తీసి పెట్టింది మా అమ్మ. బాగున్నాయి అన్ని కింద వచ్చాడు బాగున్నాయేమో, మెత్తగా ఉన్నాయి తీసుకోండి. ఇది బాగానే ఉంది, అది కొంచెం మెత్తగా ఉంది. సరేలే కింద పోసి పెట్టయితే ఆడ బాగున్నాయి కానీ కాయలు తీ లోపల చూపి సో ఇవి మామిడికాయలు అన్నీ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. వీటిల్లో కొంచెం గట్టిగా ఉన్నాయి ఉన్నాయి, కొంచెం మెత్తగా ఉన్నాయి ఉన్నాయి అన్నమాట. మనకి ఏ అయితే బాగున్నాయి అవి ఉంచుకోవటం, మిగతా పడేయటం. టైం వచ్చేసి పన్నెండు అయింది. అంతే. ఇంకా చూస్తూ ఉండండి వీడియో. మంచిగా ఒకటి ఏదైనా గడి కోసి తిన్నాం.
కోసి ఇచ్చేది లేదు, అట్నే తిని బాగుంటుంది.
అబ్బా ఏ టైం ఎంత అయింది నేను తర్వాత చూపిస్తాను మీకు. చూడు చేయి చెప్పి నువ్వు వీళ్ళిద్దరు చూడండి అట్ట ఎట్ట పండుకొని గోరింటాకు పెట్టుకునే టైం ఇదా? చూపి గోరింటాకు చూపి
గోరింటాకు తెచ్చిన ఏ టైం అని
చూపి చూడు, నువ్వు కూడా చెప్పు చెప్పి ఇట్ట చెప్పి బాగా అట్నే చెప్పి నువ్వు కూడా చెప్పి. వీళ్ళిద్దరు చూడండి ఈ ఎరకడ గోరింటాకు పెట్టుకొని వ్యవహారం పెట్టి పనుకోకుండా ఉండరు. ఇప్పుడు మీకు టైం చూపిస్తా చూడండి.
సో వీళ్ళేమో టీవీ చూస్తా పనుకున్నారు ఇక్కడ. సోను సన్ని చూడండి టైం టైం చూడండి పదకొండు, కరెక్ట్గా పదకొండు. సన్నీ ఇక్కడ పనుకొని టీవీ చూస్తుండు. నిద్ర రాలేరా నీకు? తలకాయ చూడు ఏడబెట్టిండో ఎట్ట పనుకోండి చూస్తుండో. సౌండ్ పెట్టబాకు.
ఊపుతా యాభై రూపాయలు తీసుకొని తినే తెచ్చుకోకుండా తెచ్చిందా?
వీళ్ళేమో ఏడ పనుకొని, ఏయ్ వరే నిద్ర రాలేరా మీకు? మరి ఏంది ఇదంతా? మంచం మీద చూడు ఎట్ట పడుతుందో
వదిలియట్లే
అది చూడు, దాని మీద లే చూడు. అది
సార్, అది ఆఫ్ చేయి, లేకపోతే నేను కూడా అరుస్తా.
నువ్వు అది చూడు ఫస్ట్, దాని అది చూడు, ఇదంతా చూడు, కింద చూడు, ఏడ పనుకుంటే ఆడ ఆడ స్కూల్ బొక్కులు బ్యాగులు ఉంటే ఆ బొక్ అవన్నీ తీసేసి ఏడంటే ఆడేస్తుంది ఈ సందులో.
లేను నేను తీస్తాలే తర్వాత. ఎండిపోయింది. అయా ఆడోవండి. నువ్వు చొక్కా వేసుకోపో, చొక్కా వేసుకోకుండా వచ్చి వీడియో మాట్లాడుతాను వెళ్ళు.
బాబా చూపి.
సిపి ఏంది అది?
చూపి.
సిపి
డ్రాయింగ్.
ఎవరు వేసింది ఇది?
నేనే నానే
సాసి
కలర్లు నువ్వే వేసిందా?
నేను చూపిస్తా, భలే వేస్తున్నది.
అవి కొనుక్కొచ్చుకుంటారు, తినే తెచ్చుకోకుండా పదులు పదులు పెట్టి.
నేను సరే కానీ డబ్బులు ఏం లేదు.
ఈ ఒట్టి డ్రాయింగ్ మాత్రమే ఎత్తరు, వాటికి వచ్చి కలర్లు కొట్టాలన్నమాట. అది
ఇదిగో
అదా
బొక్కు. ఇప్పుడు సోను చూడండి, అబ్బా
నా ఫస్ట్ పేజ్ చూడు
బాబా ఇక్క
అట్ట అట్ట వేయాలన్నమాట స్టిక్కర్.
ఇదిగో నా చూడు.
ఈ సూపర్.
ఇది నేను ముందే చేసింది. ఆ తర్వాత ఇది, ఆ తర్వాత ఐరన్ మ్యాన్, ఆ తర్వాత ఈయన, ఆ తర్వాత ఈ లాస్ట్కి చేసిన.
అది చూడు తీసి ఎట్ట ఎట్టేస్తున్నావా?
అది ఊడుతారండి, మాకు తెలీదా ఓడవాలని.
ఎప్పుడు
ఎప్పుడైతే ఊడుతలా,
కదా
కింద ఉన్నది నేను
పండింది అప్పుడే తీసేస్తున్నావు మరి.
అది ఇప్పుడు పండదు.
ఏది పండింది? మా అమ్మ చూడు ఇంకా పెడతా ఉంది.
ఈ రౌండ్ వేసుకునేది, ఈ రౌండ్ వేసుకునేది చూసి శశి సన్నీ ఉండి ఏం తిడుతున్నావు అంటే సన్నీ సోన శశి అంటే జిలేబీ అంట.
సన్నీ పెట్టిండు, సన్నీ చూడు ఎట్ట పెట్టిండు.
జా రౌండ్ రౌండ్గా ఉండేది చూసి జిలేబీ వేసుకుంటున్నాం, జిలేబీ అంట.
మెట్ల
ఇంక పోయి పనుకోక అమ్మ ఏం చేస్తుంది?
తీయ పెట్టా.
అమ్మ ఓరుకుంటే ఎట్టని వీళ్ళకి పాలు
సో గాయస్ వీళ్ళు చూసినవా, నిద్ర రాలేదే మళ్ళీ టీ పెట్టిండ్రు. టైం చూపించాను కదా ఇందాక. ఇది వచ్చేసి బూస్టు చక్కెర అయితే వేసి పాలుగా పెడుతుండ్రు.
బూస్ట్ చక్కెర.
దీంట్లో తిరగొట్టి తాగుతారు పిల్లోళ్ళు. ఇంక రిప్కా
నేను నీళ్ళు తాగుదామని లేచి వచ్చిన, నీళ్ళు తాగదమని లేచి వచ్చినాం.
నువ్వా? అయితే ఇప్పుడు అయ్యి టీ పెట్టినావా?
మా ఇంటికి అదిగో పాలు పెట్టి మన కూర్చోండి గోరింట్లో.
ఎవరింటి పడిందా? అబ్బా పంది పిల్లలకి బ్యా అంటున్నా
పంది పిల్ల అట్టుంటుందా?
అంటున్నావే. మమ్మ నిద్రపోయినట్టుందా?
పంది పిల్ల అరుస్తుందంటే పంది పిల్ల గురించి నీకు తెలిసిందంటే అప్పుడు మీ ఇద్దరు సొంత వాళ్ళ.
మమ్మ నిద్రపోయిందా?
నిద్రపోయింది.
వీళ్ళు ఇంకా నిద్రపోలేదు చూడండి. మీకోసమా ఇప్పుడు బూస్టా? టైం ఎంత అనుకుంటున్నారు ఎరకాడంగా? ఓ బొమ్మలు ఒకటి పెట్టుకొని, బొమ్మలు చూడండి, బొమ్మలు పెట్టుకొని ఈ రకంగా పండుకొని చూస్తా ఉంటారు. ఇంకా ఏంది
నువ్వు టీ తాగు.
తీయా తాత ఇంక పెడుతున్నావుగా
ఏయ్ ఏడా ఈ పాలు
పాలు పొంగు వస్తాను. బాగా చూద్దాం ఆగు.
పొంగిపోవు,
ఎందుకు పోతాయి? మళ్ళీ గిన్నెలోనే పడతాయి.
మళ్ళీ గిన్నెలోనే పడేదానికి పాలు బొంగుతాయి అంటారా?
మళ్ళీ ఊపు ఊక్కుండా ఉంటే మళ్ళా పైకి లేచి మళ్ళీ గిన్నెలోనే పడతాయి అన్నమాట.
అబ్బా నీకు బాగా తెలుసు.
అబ్బ కాదు, నాకే తెలుసు. సరే కాగినాక చూద్దాం. సో పాలు బూస్ట్ కలిపింది ఇరుక్క. ఇప్పుడు ఏ ఒకటికి
ఏ ఒక్కరికి అయ్యి ఒకరికి ఇయ్యాలయ్యా. సోనుకి సన్నికి శశికి.
ఈ సోనుక ఈ వాళ్ళ ముగ్గురికి ఎవరు
ఆయన గ్లాసులో ఇస్తే తాగడు శశి.
కప్పు అయితే పా పా కా ఇది వచ్చి టీ పెట్టడానికి నాకు
కప్పు పోయమ్మా, కప్పు పోయమ్మా నాకు. నేను తాగుతా, మీకు పెట్టించిందాన్ని నేను తాగినా ఏంది?
కప్పు పోయమ్మ పగలు తింటాను అంటుందా? ఏయ్ నిద్రపోతుంది ఇంకెందుకంగా
ఏమిటా పడుకుంటురా?
శశి? ఒరే
లేదు అడిగి పనుకుని ఎందుకు? నీ నుంచి ఇప్పుడు నాకు పని.
లేయండి లేయండి, తాగండి, లేదు తాగండి, టీ తాగండి. పండుకునేటప్పుడు కూడా టీ తాగాలి.
ఎంత ఇంతే పెట్టినా ఇంతే పెట్టినవే
నేను ఇంకా కింద పెట్ట ఒళ్ళో పెట్టుకున్నావు పిల్లోడు బాగా తాగేవాడు.
నువ్వు చెప్పి కాదు ఎవరెవరికి ఇచ్చేది.
నేను వాడికి ఆ గ్లాసులు ఎత్తున్నాను, వాడికి తెలుసు, వాడికి ఇంకప్పులని నీకు ఇయ్యి.
ఎందుకు
లే నువ్వు లేరా, అది చేయికాడ ఉన్న ఈ గ్లాస్ తగులుద్ది.
సరే
సోను, ఈ ఎరకలు దాకపోతే ఏంరా?
నేను అడగల, అడిగా ఆల్రెడీ అల్లడిగా
ఎవరు అడిగింది మీ వాళ్ళు? ఏయ్,
నై ఈరోజు నైట్, నిన్న నైట్ కూడా అడిగిండు, నిన్న నైట్ కూడా అడిగిండు.
నువ్వు అడిగిందా? ఏ
టీ పోయి తాగడు మళ్ళా. టీ నీ పోషిస్తానని చిక్కాగదు. పాలు అయితే పదిసార్లు అయినా ఎక్కువ తాగుతుంది.
శశి టీ అడిగా, బూస్ట్ అడిగినవరా?
టీ పెట్టినందుకు ఇరవై రూపాయలు టీ తూలు, పది రూపాయలు బూస్ట్ ప్యాకెట్ అయిపోయింది.
పది రూపాయలట
ఆ పొద్దున ఒకటి తెచ్చుకుని ఇలా, ఇప్పుడు ఒకటి తెప్పించి ఇలా అటు పెట్టుకోగాకమ్మా దొల్లుతి. పొద్దున్న లేచిండ్రు, ఇప్పుడు టైము పదకొండున్నర.
తక్కువ రాత్రా.
నిద్రే రాలేదు వీళ్ళకి.
మళ్ళీ పొద్దున్న లేపేదాకా
టీవీ ఆడితే పన్నుకుంటారు వాళ్ళు. టీవీ పోతుండబట్టి చూస్తూ ఉంటారు. ఇంకా రకంగా ఇంకా రకంగా చూస్తూ ఉంటారు.
తీయాలి.
తాగరాదు ఇంకా.
యాడ ఇంత కాల్తే మేము అసలు తాగు, ఇంత కాల్తే మేము అసలు తాగు.
ఆర్మీ ఆర్మీ
ఊపుకో ఊపుకొని తాగు. వాడు చేసి చూడు ఎట్లా తాగుతుండ.
ససి చీ సన్నీ పెట్టు పాప
ప్రతి తాగుతుంది ఆర్మీ కూడా.
ఆర్మీ మరి ఏం దాకా ఏదో సౌండ్ వచ్చింది.
మనకు వచ్చిన టీ
నీ ఆర్డర్ ఇంక వచ్చేసి
అన్న టీ వచ్చేసింది ఇప్పుడు. ఇంకా
పిల్లలు కొన్ని నీకు పెట్టియాల్సి వచ్చింది.
తాగుదాం. అబ్బా బాగుంది టీ.
అది శశి చూడు అప్పుడే ఇప్పించింది.
వాడి కప్పులు ఎందుకు శశికి? రా రా శశి.
కప్పేనయ్యా, ఒక్క రామున్నా కూడా కప్పులో పోసింది.
ఏయ్ చూడు నా సాయి పన్నుకొని రాడా.
పండుకో పండుకో, నిద్ర వస్తుంది.
నేను కాదు
పొద్దున్న బిన్నలు ఇయ్యి, సండే స్కూల్ పోవాలా? శశి సండే స్కూల్ పోవాలి, బిన్నలు ఇయ్యి. చేయి చూసుకున్నప్పుడల్లా జిలేబీ గుర్తొస్తుందేమో, చేయి చూసుకున్నప్పుడల్లా జిలేబీ గుర్తొస్తుందేమో.
ఏమన్నాడు అయితే?
అమ్మ జిలేబీ పెట్టుకుంటాను.
మా అమ్మకి టీ పెట్టి నువ్వు ఇంకా నిద్రపోవాలా?
నీకు డికాషన్ కావాలా?
అన్ని తాగేది.
టీ తాగుతున్నాం మేము అందరం, నువ్వు పనుకున్నావా అన్నదే.
కప్పడం కింద
సో అండి ఇప్పుడు పదకొండున్నర టైము, మేము ఇప్పుడు టీ తాగుతున్నాం అనమాట. ఇంకా టీ తాగేసి ఇంకా మాట్లాడుకొని
అత్త
ఇదే
అత్తకి ఫోన్ చేయు. ఏం అత్తకి ఫోన్ చేయు. వద్దులే, వాళ్ళు నిద్రపోతారు.
ఇంకా ఎరకాడు ఎందుకు ఇంకా మేము మళ్ళీ టీ ఇంకా టీ తాగి మళ్ళీ మాట్లాడుకుంటా పనుకోబోయలేక పన్నెండు పన్నెండున్నర కూడా కావచ్చు, ఒకటి అవుద్ది పూర్తిగా. ఇంకా అందరం నిద్రపోబోయలేక.
ఒకటి అవుద్ది, ఐదైనా అవ్వచ్చు, ఐదు అవుద్ది.
ఏంది తెల్లారట్నా?
ఇంకా
నూనె నూనె
ఇంకా బొక్కు పట్టుకొని తిరుగుతుండో నూనె నూనె అనుకుంటావు.
ఈరోజు కొన్నది ఇది డ్రాయింగ్ బుక్.
ఈ ఊరికి అవకా.
అవా
సో అందరికి గుడ్ నైట్ అండి. ఇంకా పనుకొని నిద్రపోండి, తెల్లారని లేద్దాం. మా వీడియో ఇంతవరకు చూసినందుకు,
పెట్టాలా? నిద్రపోతున్నా అనుకుంటున్నా.
లాస్ట్ వరకు మా వీడియో చూసినందుకు thanks. అలాగనే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.
ఆగు, మనందరం టీ తాగే వాసనకి మీ అమ్మ లేచి డికాషన్ డికాషన్
నీకేం డికాషన్ కావాలా? పనుకొని నిద్రపోక పొద్దున్న పని వచ్చి పదకొండున్నర అయింది.
నాలుగు కాదు.
పదకొండున్నర కాదు, పావుతక్కువ పన్నెండు. అబ్బా సోనుది కూడా అయిపోయింది, శశిది అయిపోయింది, ఇంకా రిక్కాది నాది సన్నీది ఉంది.
ఇప్పుడు.
తురువు అయ్యే జాగ్రత్త.
సో అందరికి గుడ్ నైట్ అండి. ఇంకా పనుకొని నిద్రపోండి, పొద్దున్న లేద్దాం. Bye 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 bye.